శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసారూపం ధరించి లింగ అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మకు ఎంతకు లింగం అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం అంటే మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని అపితనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే అదే విధంగా చెప్పి ఆ లింగ అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటాను. రెండు కిందకి దిగి వచ్చేసరికి విష్ణు తాను ఆ లింగం మొదలు చూడకలేకపోయాను అని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగ అగ్రభాగాన్ని చూశానని కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పాడు. నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన అంగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెప్తుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెప్తుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణంగా భూలోకంలో ఎచ్చటా పూజలు అందుకోవడానికి అర్హత లేకుండా శాపం ఇచ్చాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమొసగాడు. శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగం అనంతమైంది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయ్యాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు 64, కానీ వాటిలో 12 మాత్రం అత్యంత ప్రసిద్ధమైనవిగా భావింపబడతాయి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ప్రతిదీ అచ్చటగల ప్రధాన దైవం పేరుతోనే ఉంటాయి. ప్రతిదీ ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ జ్యోతిర్లింగాలన్నింటిలో ప్రధాన దైవం లింగము. ఇది అనంతమైన జ్యోతిర్లింగ స్తంభంగా భావింపబడుతుంది. ఇది అనంతమైన శివతత్వానికి నిదర్శనం. ఈ జ్యోతిర్లింగాలు గుజరాత్లోని సోమనాథుడు, శ్రీశైలంలోని మల్లికార్జునుడు, ఉజ్జయిన్లోని మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వరుడు, హిమాలయాల్లోని కేదార్నాథుడు, మహారాష్ట్రలోని భీమశంకరుడు, వారణాసిలోని కాశీ విశ్వనాథుడు, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు, టియోనగర్లోని వైద్యనాథుడు, ద్వారకలోని నాగేశ్వరుడు, తమిళనాడులోని రామేశ్వరుడు, ఔరంగాబాద్లోని కృష్ణేశ్వరుడు.
ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాంకాలే ఓంకారం అమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
జ్యోతిర్లింగాల్లో రెండవది అయినటువంటి
శ్రీశైల మల్లికార్జునుడి చరిత్ర. శ్రీశైల మల్లికార్జునుడికి లోతైన పురాణాలను మిళితం చేస్తుంది. శివుని జ్యోతిర్లింగ వ్యక్తీకరణ మరియు పార్వతి మల్లిక నుండి ఉద్భవించింది. శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు, రెడ్డిలు మరియు విజయనగర పాలకుల నుండి గొప్ప చారిత్రక నిర్మాణ పొరలతో ఇది అగ్నిపురాణం మరియు స్కంద పురాణం వంటి పురాతన గ్రంథాల్లో ప్రస్తావింపబడిన ఒక ముఖ్యమైన దక్షిణ భారత తీర్థయాత్రా స్థలంగా మరియు శక్తివంతమైన శక్తిపీఠంగా మారింది. పౌరాణిక మూలాలు, ప్రాముఖ్యత. జ్యోతిర్లింగ వ్యక్తీకరణ. శివుడు కాంతి స్తంభంగా కనిపించాడు మరియు విష్ణువు, బ్రహ్మ దాని ముగింపును కనుగొనలేకపోయారు. దానిని జ్యోతిర్లింగంగా స్థాపించారు. మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందంటే, ఈ శ్రీశైలంలో శివుడు అర్జునుడుగా, పార్వతి మల్లికగా ఇక్కడ పూజలు చేశారు. దీని ఫలితంగానే మల్లికార్జునుడు, మల్లెల దేవుడు అనే పేరు వచ్చింది. ఇదే శ్రీశైలంలో శక్తిపీఠం కూడా ఉంటుంది. భ్రమరాంబాదేవి ఆలయంలో సతీదేవి మెడ పడిపోయిన శక్తిపీఠంగా పరిగణింపబడుతుంది. ఈ ఆలయం మల్లికార్జునుడి యొక్క ఆలయం వెనుక వైపు కొంచెం ఎత్తున మెట్ల పైన ఉంటుంది. పురాతన సందర్శనలు. త్రేతాయుగంలో రాముడు మరియు సీత ఈ ఆలయాన్ని దర్శించారని, ద్వాపరయుగంలో పాండవులు వనవాస సమయంలో దర్శించారని పురాణాలు చెబుతున్నాయి. చారిత్రక అభివృద్ధి. శ్రీశైల కొండలు 1వ శతాబ్దపు శాతవాహన రాజు వాసిష్ఠిపుత్ర పులిమావు నాసిక్ శాసనంలో కనిపిస్తాయి. రాజవంశ పోషణ. ఈ ఆలయం ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు మరియు రెడ్డిల హయాంలో నిర్మాణం మరియు పునరుద్ధరణలను చూసింది. విజయనగర సామ్రాజ్య కాలంలో గణనీయమైన నిర్మాణ మెరుగుదలలు సంభవించాయి. తర్వాత చేర్పులు. ఛత్రపతి శివాజీ 1662లో ఒక గోపురాన్ని జోడించారు. ఆధ్యాత్మిక కేంద్రం. ఆదిశంకరుడు, సిద్ధనాగార్జునుడు, అల్లమ ప్రభువు, అక్క మహాదేవి వంటి సాధువులకు నిలయం. ముఖ్య లక్షణాలు. ద్వంద్వ ప్రాముఖ్యత. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం రెండు ఉన్న కొన్ని ప్రదేశాల్లో ఒకటి. ప్రత్యేకమైన ఇతిహాసాలు. యువరాణి చంద్రవతి స్వయంభువైన లింగాన్ని కనుగొన్నది మరియు భ్రమరాంబ ఆలయంలో ఒక తేనెటీగ సందడి చేస్తుందని చెబుతారు.
అంతేకాకుండా శ్రీశైలంలో మనం చూడవలసిన ముఖ్య ప్రదేశాలు ఆ అడవి ప్రాంతంలో ఎన్నో ఉంటాయి. అందులో ముఖ్యమైనవి పాతాళ గంగ, పాలధార, పంచధార, శిఖరేశ్వరము, సాక్షి గణపతి. ఇవే కాకుండా అక్క మహాదేవి గుహలు, రుద్రాక్ష మఠం, ఇష్టకామేశ్వరి దేవి, ఇలా ఎన్నో ఆ చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు ఉంటాయి.